हैदराबादला ఐటెక్ సిటీ గచ్చిబౌలి నార్సింగ్ దిక్కు ఈ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ పొంటే పబ్లిక్ సైకిల్ దొక్కుకుంటా సాఫీగా పోయితే అప్పటి సర్కారు సపరేట్గా ఒక సైకిల్ ట్రాక్లు కానీ కట్టించారు మీకు తెలిసే ఉంటుంది ఈ ఐటీ జాబులు చేసే చాలామంది ఆ ట్రాక్ల మీద పొద్దుగల సైకిళ్ళు దొక్కుతుంటారు ఇంకా శని ఆదివారాలు వస్తే మాత్రం వీకెండ్ అప్పుడు వస్తేనా ఇంకా ఆ ట్రాకుల మీద కాలు పెట్ట లేనంత జనం పోయి సైకిల్ దొక్కుంటా కనిపిస్తారు మనకు అయితే అసొంటి సైకిల్ ట్రాకులు ఇప్పుడు వాకింగ్లకు సైకిళ్ళు దొక్కుకునే కాదు చేసుకునే షెడ్డు లెక్క కూడా వైకుంఠ ధామాల పార్కింగ్ చేయరాదు అని బోర్డు ఉన్న జాగాల్లో అందరు బండ్లు పెట్టి పార్కింగ్ చేస్తుంటారు అట్లనే సైకిల్ ట్రాక్ అని ఉన్న జాగాల్లో సైకిల్ నేనుకోవాలా ఏం వేరే పనులకు వాడుకోవద్దా అని గొప్ప టార్చ్ బేరర్ రాసు ఆలోచన చేసినట్టున్నారు వీళ్ళు చూడూరు ఏకంగా సైకిల్ ట్రాక్ మీదనే పెదకారమ కారమ కార్యం చేసి ఆగో లాదులు మొత్తం ఆనే గుండు కొట్టుకున్నారు స్నానాలకు కూడా వేరే కాడికి పోయే అవసరం లేకుండా గో నీళ్ళ ట్యాంకర్ ను కూడా అక్కడికే రప్పించారు ఇక ట్రాక్ మీద గుండు కొట్టుకున్నారు రోడ్డు మీద తానం చేసిరు ఇట్లా మళ్ళీ వీళ్ళంతా ఎవరో తెలివనోళ్ళు చదువు రానోళ్ళు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అంటే కాదు ఫార్చునర్ కార్లు వచ్చి మరి పని చేసిరు ఇక ఇట్లకెళ్ళి పోయేటోళ్ళంతా వీళ్ళు చేస్తున్న తంత చూసి మూర్చపోయినంత పనిచేసిరు ఇక వీడియో తీసుకుంటా పోయి కొందరు అడిగితే మా ఇష్టం మాకు చెప్పే తందుకు మీరెవరు పెద్ద లీడర్ల తాలూ కానీ మరపడ్డరు వాళ్ళ మీదకే హైదరాబాద్ సైకిల్ ట్రాక్లు వేసింది సైకిల్ నడిపిస్తేందుకు అనుకున్నాం కానీ కాదు కర్మకాండాలు కూడా చేసుకునే వైకుంఠ దామాలని ఇప్పుడే అనుకుంటా సోషల్ మీడియాలో పోస్ట్ చేసే వరకు అందరు అవాక్ అవుతున్నారు అయితే వాళ్ళకు కూడా ఇంట్లో మనిషి పోయిన బాధ ఉండొచ్చు కానీ మందికి బాధ అయ్యేటట్టు పబ్లిక్ ప్లేసులో ఇసువంటి పని చేసిడేంది సివిక్ సెన్స్ అనేది ఒకటి ఏడిచింది కదా ఇక అది లేకనే ఇసు అన్ని చేస్తుంటారు అని నెటిజన్లు మస్తుగా గరం అవుతున్నారు